Hello friends, welcome to my channel. ఈరోజు మీకు మసాలా బ్రెడ్ ఆమ్లెట్ చూపిస్తానండి. చాలా tasty and healthy and easy కూడానండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే, నేను ట్వెల్వ్ ఎగ్స్ తీసుకున్నానండి మా ఫ్యామిలీ అంతటికి. మీ ఇంట్లో ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఎంత రిక్వైర్మెంట్ ఉంటే అన్ని ఎగ్స్ తీసుకోండి. ఎగ్స్ని ఇలాగా బ్రేక్ చేసి వేసుకున్న తర్వాత ఇందులోని హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసుకోండి, పావు టేబుల్ స్పూను పెప్పర్ పౌడర్ వేసుకోండి, చిన్నది చిటికెడంత పసుపు వేసుకోండి, చిన్న గరం మసాలా అండి, పావు టేబుల్ స్పూన్ అయితే సరిపోద్దండి. చిన్న గరం మసాలా వేసుకోండి, హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. ఇదంతా బ్యాటర్లోని బాగా మిక్స్ అయ్యేలాగా ఫోర్క్తో కానీ బ్లెండర్తో కానీ దేనితోనైనా మిక్స్ చేసుకోండి. తర్వాత ఒక బ్రెడ్ తీసుకోండి. ఇగో నేను చూపిస్తున్నాను కదా, ఇటువంటి బ్రెడ్ ఒకటి తీసుకోండి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని ప్యాన్ అయినా లేకుంటే చపాతీలు కాల్చుకుందైనా పెట్టుకోండి. ఆయిల్ వేసి బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి బ్యాటరు, అందులోని బ్రెడ్ స్లైసెస్ డిప్ చేసుకొని చూడండి, నేను చూపించే విధంగా చూడండి, ఒక్కొక్కటి ఎలాగా వన్ బై వన్ ఈ రేకుపై వేసుకొని, ఆయిల్ సరిపోకపోతే చుట్టూను కూడా కొంచెం ఆయిల్ వేసుకోవచ్చండి. నేను చూపించే విధంగా ఇలా పెట్టి కాల్చుకోండి. ఈ బ్రెడ్ ఆమ్లెట్ అండి చాలా హెల్దీ అండి. టూ పీసెస్ పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా టూ పీసెస్ తిన్నారనుకోండి, బాగా కడుపు నిండిన ఫీలింగ్ వస్తుందండి. చాలాసేపటి వరకు ఆకలి వేయదండి. ఇంకోటి ఏంటంటే పిల్లలకి రోజు ఎగ్ పెట్టాలంటారు కదండి, ఎగ్ బాయిల్ చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తినలేరు కదండి. ఇలా చేసి పెట్టండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా బాగుంటుందండి. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుండి రాగానే వాళ్ళకి స్నాక్గా కూడా పెట్టవచ్చండి. పెద్దవాళ్ళు అయితే బ్రేక్ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోండి, చాలా హెల్దీ అండి, టేస్టీ కూడానండి. ఇంకోటి ఏంటంటే బ్యాచిలర్స్ ఉంటారు చూడండి, అంటే జాబ్ చేసేవాళ్ళు కానివ్వండి, కాలేజీలకు వెళ్ళే వాళ్ళైనా, వాళ్ళు మనలాగా ఇడ్లీలు, దోశలు, పూరీలు ఏమీ చేసుకోవడానికి టైం ఉండదు కదండి వాళ్ళకి. ఆ రుబ్బులై రుబ్బి ఇటువంటి బ్రేక్ఫాస్ట్ చేసుకుంటే చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోద్దండి, హెల్దీ కూడానండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.